ప్రజా సమస్యల పరిష్కారంలో ప్రకాశరావు చూపించిన చొరవ, తెగువ ప్రశంసనీయమని శాసనసభ మాజీ ఉపసభాపతి బూరగడ్డ వేదవ్యాస్ అన్నారు. సీనియర్ రాజకీయవేత్త ఎన్ కే ఎస్ ప్రకాశరావు విగ్రహావిష్కరణ పెడన మండలం చేవెండ్ర మండలంలో జరిగింది. మాజీ మంత్రి పిన్నమనేని వెంకటేశ్వరరావు, గన్నవరం శాసనసభ్యులు యార్లగడ్డ వెంకటేశ్వరరావులతో కలిసి విగ్రహావిష్కరణ చేశారు. ఈ సందర్భంగా అనంతరం జరిగిన బహిరంగ సభలో వ్యాస్ మాట్లాడారు. నిధులు సాధించే విషయంలో ప్రకాశరావు తనతో మొండి పట్టుదలగా వ్యవహరించేవారని అన్నారు. తాను శాసనసభ్యునిగా ఉన్నప్పుడు ప్రకాశరావు మండలానికి ఎన్నో పనులను చేయించుకున్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో బూరగడ్డ శ్రీకుమార్, గుడిసేవ రామారావు, పిన్నింటి మహేష్ మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వారికి పూలమాల నృత్యం.
ఆయన ఇందాక శ్రీకుమారు వెంకటేశ్వరరావు చెప్పినట్టు ట్రబుల్ షూటర్. నాకు ఏదన్నా ప్రాబ్లం ఎక్కడన్నా వస్తే నేను ఇన్వాల్వ్ అయ్యేవాడిని కాదు, ప్రకాశ్ రావునే పంపేవాడు. ఆయనే దాని కింద పడు మీద పడు సాల్వ్ చేసుకుని వచ్చి నాకు చెప్పేవాడు, ఇలా చేద్దాం ఇలా చేద్దాం. ఆయన చెప్పింది ఒక్కోసారి నాకు నచ్చకపోయినా ఆయన చెప్పిన ప్రకారమే చేసేవాడు. చివరికి అదే కరెక్ట్ అనిపించేది. ఆ విధంగా సమస్యని పరిష్కరించడంలో మనుషులు మనస్తత్వాలు తెలుసుకుని వాళ్ళని కన్విన్స్ చేయటంలో దిట్ట ప్రకాష్ రావు. ఆ విధంగా నాకు ఎనభై తొమ్మిది నుంచి కూడా నేను ఎమ్మెల్యే అయినప్పుడు మరి ఆవిడ ఎంపీగా ఎంపీపీగా ఉండటం, పెడనలో మండల ఆఫీస్ చిన్న ఇంట్లో పెంకుటింట్లో ఉండేవాళ్ళు. అక్కడే కూర్చుని ఒక్కోసారి మాకు అప్పుడు చాలా సమస్యలు ఉండేవి. ఆ సమస్యలు అర్థం చేసుకుని అవగాహన చేసుకుంటే రాత్రి పదకొండు పన్నెండు కూడా మండలాఫీసులోనే కూర్చునేవాడు. ఆ విధమైనటువంటి ఒత్తిడిలో కూడా ఆయన నాతో కూర్చుని ఎలా చేయాలి, ఏం చేయాలి. అలాగే ఎందుకంటే నాకు బంధుత్వం ఇచ్చి ఆయన మామగారు అవుతారు వరకు చాలా మండలంలో కూడా చాలా మంది కోపం ఉండేది ఆయన మీద. ఎందుకంటే ప్రకాశ్ రావు ఏం చెప్తే అదే చేస్తున్నాడు ఈయన, ఆయన ఎక్కడ గ్రాంట్ అంటే అక్కడ గ్రాంట్లు పెట్టేస్తున్నాడు అని చెప్పి కొంతమంది అలిగేవాళ్ళు. అయినా కానీ ఆయన ఎందుకంటే ఎక్కడ చేస్తే మనకి మంచి పేరు వస్తుంది అనేటువంటిది ఆయన బాగా తెలుసు కనుక ఆ విధంగా ఆయన చెప్పినట్టల్లా చేసేవాడు. ఒకటి రెండు సందర్భాల్లో ఆయన చెప్పిన గ్రాంట్లు పెట్టలా నేను. ఏంటన్నాడు, మామగారు నేను నీకు దిష్టి తగ్గుతుంది, అనవసరంగా అందరూ నిన్ను నన్ను అనుకుంటున్నారు, మనం ఇద్దరం ఉంటే తర్వాత చూసుకుందాం, గ్రాంట్ అట్టు పెట్టాలే, ఈ దీంట్లో మటుకు పెట్టడం ఏమనంటే సరే అని నవ్వుకుని అలాగే నేను. కానీ ఆ తర్వాత ఆయన ఏది అడిగితే అది చేశారు. వాడు ఇందాక రోడ్డు గురించి చెప్పారు. ఈ రోడ్డు అభివృద్ధి విషయంలో కానీ, ఇది వైడెన్ అవటంలో కానీ సింగరాయపాలెం వరకు ఆయన పట్టుదల కృషి నిరంతరం. ఇదే కాదు, ఇవాళ ఈ మండలంలో లింక్ రోడ్స్ అన్ని కూడా అటు పుల్లపాడు కాడి నుంచి, దేవరపల్లి కాడి నుంచి ఇటు కొప్పల్లి వరకు కూడా ఆ రోడ్డు ఆ రోజున సమరసింహారెడ్డి మినిస్టర్గా ఉంటే తీసుకొస్తే అక్కడ దేవరపల్లి దగ్గర పట్టమల ట్రైన్ దగ్గర ఆపి ఆయనతో దెబ్బలాడి ఆ రోడ్డు ఆ రోజున అది అంత డొంక శాంక్షన్ చేయించాం. అలాగే చెన్నూరు, ఊరిమి, నర్సప్తిరు రోడ్లు కానీ, ఇలా ఈ మండలం నడుపూరు, మరి కలవగుంట రోడ్లు కానీ, ఇవన్నీ కూడా ముచ్చెర్ల రోడ్లు. ముచ్చెర్లకు అసలు రోడ్డు అనేది ఉండేది కాదు, ఇంచుమించుగా బళ్ళ మీద వెళ్ళేవాళ్ళు. అటువంటి ముచ్చెర్ల రోడ్డు వేయాలి మనం అని చెప్పి పట్టుబట్టి వేయించిన వ్యక్తి. అలా కమలాపురం వంతెన, అది ఆ రోడ్డు అసలు అది బైపాస్ చేయకపోతే రోడ్డే లేదు, కాలువగట్టు మీద బస్సు ఎప్పుడు పడిపోతుందో అని భయం భయంగా ఉండేది. అటువంటిది పట్టుబట్టి ఆయన అది ఆ రోడ్డు వేయాలి ఇక్కడ పిహెచ్సి కానీ. ఆయన ఎంత నిస్వార్థపడంటే హౌసింగ్ వచ్చింది, శాంక్షన్ చేస్తుంటే మొట్టమొదటిగా ఈ ఇంటి వెనకాల హరిజనవాడ ఉంది, అక్కడ ముప్పై ఇళ్ళు, మా మా చేవెంట గ్రామానికి వంద ఇళ్ళు పెడదామండి అన్నాడు. పెట్టాలి ఏమైనా మా ఊరు కానీ ఆయన.